కంపెనీపై దుష్ప్రచారం చేసి బతుకు జీవనం లేకుండా చేశారు. బోగస్ ఫిర్యాదుతో ఫ్యాక్టరీని సీజ్ చేయించారు. మాకు న్యాయం చేయండి అంటూ కలెక్టరేట్ వద్ద వందలాది మంది కార్మికుల ఆవేదన. ఇందుకూరుపేట మండలం డేవిస్ పేట గ్రామంలో స్టార్ ఆగ్రో మెరైన్ ఎక్స్పోర్ట్స్ ప్రైవేట్ limited కార్మికులు తమకు న్యాయం చేయాలని సోమవారం నెల్లూరు జిల్లా కలెక్టరేట్లో వినతిపత్రం అందజేశారు. తమ కంపెనీపై కొందరు దుష్ప్రచారం చేసి బోగస్ ఫిర్యాదులతో ఫ్యాక్టరీని మూసివేశారని దీంతో తమకు జీవనోపాధి లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. దీని వెనక రాజకీయ కుట్ర ఉందని ఆరోపించారు. 2006 సంవత్సరంలో స్టార్ ఆగ్రో మెరైన్ ఎక్స్పోర్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ను ప్రారంభించామని సుమారు 1000 మంది తమ సంస్థలో పనిచేస్తూ జీవనోపాధి పొందుతున్నారన్నారు. రొయ్యలను వివిధ ప్రాంతాల నుండి సేకరించి, ప్రక్రియ చేసి వివిధ దేశములకు ఎగుమతి చేస్తున్నారన్నారు. 2018 జనవరి నుంచి NCLT national company law tribunal Chennai వారి స్వాధీనంలోకి పోయినది. వారిచే నియమింపబడిన శ్రీ రాజేంద్రన్ రిజల్యూషన్ ప్రొఫెషనల్ వారిచే జనవరి 2018 నుండి మార్చి 2020 వరకు వారి ఆధీనములో నిర్వహించబడిందన్నారు. ప్రస్తుతం M/S Manvik Sai marine exports private limited, Nellore వారు వీరు స్త్రీలు కొనుగోలు చేసి పూర్తి యాజమాన్యపు హక్కులతో ఫిబ్రవరి 12, 2024 నుండి ఈ సంస్థను నిర్వహిస్తున్నామని జనవరి 2018 నుండి ప్రస్తుతము వరకు ప్రఖ్యాత ఐటీసీ అను వారి సంబంధిత మెటీరియల్ను ప్రాసెసిస్తున్నామన్నారు. మేము సొంత ప్రాసెస్ గాని మరియు ఎగుమతి కార్యకలాపములు నిర్వహించటం లేదన్నారు. ఐటీసీ వారు వివిధ ప్రాంతముల నుండి కొనుగోలు చేసి తెచ్చిన రొయ్యలను శుద్ధి చేసి కావలసిన విధముగా ప్రాసెస్, ఫ్రీజింగ్ చేసిన సరుకును -18 డిగ్రీల సెల్సియస్ వద్ద స్టోర్ చేసి ఎగుమతి చేస్తామన్నారు. ఐటీసీ వారి కఠినమైన జీవ భద్రత నిబంధనలు ప్రకారం నిధులు నిర్వహిస్తున్నామన్నారు. మా కంపెనీ చుట్టూ ప్రక్కల ఎన్నో తమలాంటి కంపెనీలు ఉన్నప్పటికీ నెల్లూరు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మాపై మాత్రమే దాడులు చేసి ఫ్యాక్టరీని సీజ్ చేశారని ఇది దుర్మార్గమైన చర్య అని ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో ఎంతోమందికి ఉపాధి లేకుండా పోయిందని తమకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో వందలాది మంది కార్మికులు, ఉద్యోగులు పాల్గొన్నారు.
వారికి ఇచ్చింది ఏంటంటే కోర్టు ఆదేశాలు, అవునా? తెలుసా మీకు ఐడియా ఉంది? తెలుసా? అవును సార్. ఇప్పుడు ఇందాక మాట ఇచ్చింది మీ ఒక్క కంపెనీకే కాదు, మీ కంపెనీ మీద కంప్లైంట్ వచ్చిన తర్వాత
నిన్న ఒకటి వచ్చింది సార్.
నిన్న ఒకటి.
దానివల్ల.
నేను చెప్పేది వినండి. నిన్న మీకు ఇచ్చిన నోటీస్, నిన్న మీ కంపెనీకి ఇచ్చిన నోటీసు హైకోర్టు వారి ఆదేశాల ప్రకారం 2 వారాల్లో వాళ్ళు ఏమేమి రెక్టిఫై చేయాలి అనేది చెప్పమన్నారు. ఆ విధంగా హైకోర్టు ఆదేశాల ప్రకారం మీకు చెప్పడం అయింది.
సార్, అన్ని కంపెనీలు అన్ని కరెక్ట్గా ఉన్నాయా?
మీ కంపెనీ గురించి మాట్లాడుతున్నారా, మొత్తం అన్ని
అన్ని కంపెనీలు మాట్లాడుతున్నాం.
ఈ స్టార్ అగ్రోకెమ్ వారి మీద పక్కన ఉండే రైతులు కంప్లైంట్ ఇచ్చున్నారు జూలైలో. ఆ కంప్లైంట్ను అనుసరించి ఇన్స్పెక్ట్ చేసి వారికి షోకాజ్ నోటీస్ ఇవ్వడం అయింది. షోకాజ్ నోటీస్ తర్వాత వాళ్ళు రెక్టిఫై చేశాము అని రిప్లై ఇచ్చారు. ఫర్దర్గా మళ్ళీ కంప్లైంట్ వచ్చింది. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కూడా ఏ విధమైన యాక్షన్ తీసుకోలేదు అని మళ్ళీ కంప్లైంట్ వచ్చింది. అప్పుడు ఇన్స్పెక్ట్ చేసి చూసి దాంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ మెన్షన్ చేస్తూ తిరుపతి జోనల్ ఆఫీస్కి రిపోర్ట్ పంపించాము. తిరుపతి టాస్క్ ఫోర్స్ మీటింగ్లో వాళ్ళు ప్లేస్ చేసిన తర్వాత 8/8/2024న వాళ్ళకి క్లోజ్డ్ ఆర్డర్ ఇష్యూ చేశారు. పవర్ డిస్కనెక్షన్ కూడా చేయడం అయింది. పవర్ డిస్కనెక్షన్ అయిన తర్వాత వాళ్ళు హైకోర్టుని అప్రోచ్ అయ్యారు. హైకోర్టు వారు 13th hearing అయిన తర్వాత వారికి పవర్ రిస్టోర్ చేయమని చెప్పి ఆదేశాలు ఇస్తూ సేమ్ టైం క్లోజ్డ్ ఆర్డర్ని సెట్ అసైడ్ చేశారు. 2 వీక్స్ టైం ఇచ్చి వారికి ఏ విధమైన ప్రాబ్లమ్స్ రెక్టిఫై చేయాలో వాళ్ళకి సూచించమన్నారు. అదేవిధంగా మేము 13th వాళ్ళకి, not 13th, last Friday వారికి డైరెక్షన్స్ ఇవ్వడం అయింది. ఇప్పుడు వీరు ఆ 2 వీక్స్లో ఆ డైరెక్షన్స్ కంప్లై చేయాల్సి ఉంటుంది. Rajasekhar, environmental engineer, regional office, Nellore. Thank you.
నా పేరు అనపల్లి రంగయ్య. నేను Star Agro Marine Exports Private Limited కంపెనీలో హెచ్ఆర్ మేనేజర్గా పనిచేస్తాను. ఎప్పటి నుంచి పనిచేస్తాను అంటే 2006 నుంచి ఇప్పుడు వరకు పనిచేస్తా ఉన్నాను. అర్థమైందా? దాదాపు ఆ సంస్థలో దాదాపు 1000 మంది పైగా ఉద్యోగస్తులు ఉన్నారు. ఇప్పుడు ఇటీవల కొత్తగా వచ్చిన మేనేజ్మెంటు 6 మాసాలు అయింది. వాళ్ళు అంత ముందు కంటే లేనటువంటి సదుపాయాలు క్రియేట్ చేసి ఎంతో అంటే చుట్టుపక్కల ఉన్న కంపెనీల కంటే మెరుగైనటువంటి పాలన ఇస్తున్నారు. ఉద్యోగస్తులు ఎటువంటి ఇబ్బందికర పరిస్థితులు లేవు. కానీ మొన్న పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఏమైనా ఇచ్చి మాకు షోకర్ ఇచ్చారు. ఏమైనా అంటే చుట్టుపక్కల విలేజెస్ మాకు పొల్యూషన్ ప్రాబ్లం ఉంది కాబట్టి ఎంక్వైరీ చేయండి అనేది. వాళ్ళు ఎవరో మనకు తెలియదు. మా కంపెనీ మీద అటువంటి కంప్లైంట్స్ రావు. ఏదైనా వస్తే తహసీల్దార్కో లేకపోతే వాళ్ళకి ఇస్తారు, కానీ డైరెక్ట్గా పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి ఇచ్చేది ఎవరు ఇది మేము చూసాం కదా. అంతకుముందు అనేక అసోసియేషన్ జరిగినాయి, కానీ ఇటువంటి ప్రాబ్లం లేవు.
ఇటువంటి ప్రాబ్లం లేవు. మేము చెప్పేది ఏంటంటే ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు అప్పుడు రెండు ఇష్యూస్ అండి. ఒకటి మెయింటెనెన్స్, రెండోది ఎఫ్లుయెంట్ వాటర్. ఈ రెండు ఇష్యూస్ మీద ఇప్పుడు మెయింటెనెన్స్ ఏంటంటే ఎప్పుడు రెగ్యులర్ వర్క్, అది కంప్లీట్ అయ్యే పరిస్థితి ఉండదు. ఈ రోజు ఈ పైపు డ్యామేజ్ అయితే 4 రోజుల తర్వాత ఇంకో పైపు డ్యామేజ్ అవుద్ది. కాబట్టి ఎప్పుడు అది కంప్లీట్ అయ్యేటువంటి ఇష్యూ కాదు. పోతే వాటర్ వాళ్ళు ఏం చెప్తారో అది మేము చేయగలం. ఒక 10-15 రోజుల లోపల చేసేదానికి అవకాశాలు ఉన్నాయి. దానికి ఎక్విప్మెంట్ ఉంది. అటువంటి ఎక్విప్మెంట్ చుట్టుపక్కల ఎక్కడ ఏ కంపెనీలో కూడా లేదు. కాకపోతే ఫంక్షన్ చేయాలి. అది ఈ విధంగా నోటీస్ ఇచ్చి వైర్లెస్ మెసేజ్ కంటే వస్తున్నాయండి, అంత భయంకరంగా ఉన్నాయి. కాబట్టి వాళ్ళు ఏంటంటే సక్రమం చేయండి, మాకు ఒక ఆపర్చునిటీ ఇవ్వండి, ఏదో తప్పులు జరిగితే రెక్టిఫై చేయించండి. అంతేగాని తప్పులు జరిగాయని ఆక్షేపణ చేస్తూ దాన్ని ఆధారం పెట్టుకొని క్లోజ్ చేస్తాము అని అంటే ఉన్న వర్కర్స్ ఏం కావాలండి? మేము
పక్కన అలాగే కంపెనీలు ఉన్నాయి. వాళ్ళు ఫోన్ నోటీస్ మా కంపెనీకి వస్తుంది నోటీస్.
18 సంవత్సరాల నుంచి మేము పనిచేస్తున్నాము. మేము ఏం చెప్తామంటే పొల్యూషన్ బోర్డు వాళ్ళు మళ్ళీ వస్తారట, మాకు టైం ఇచ్చారు.